నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి రోజు ఇక్కడ ఉన్నటువంటి మరి అభాగ్యులకు, మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలోని మానసిక వికలాంగులకు మరి సొంత గూడు, గోశాల, ఆలయ నిర్మాణం కోసం మరి మేము నిర్వహిస్తున్నటువంటి మరి భూదాన యజ్ఞం కార్యక్రమంలో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము కర్నూలు వాస్తవ్యులైనటువంటి మరి ఆముదాల శ్రీధర్ గారు, పద్మావతి గారు, వంశీధర్ గారు, అదేవిధంగా ఎక్కటీల కాశీరావు గారు, భవ్య గారు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల సొంత గూడు మరి సహాయార్థం మరి ఒక గజం భూమి కొరకు ఆర్థిక సాయం అందించారు. మరి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్ర లింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి ఇదే విధంగా మరి ఇంకా ఎవరైనా మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు, మరి మీ పుట్టినరోజులు, మరి మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలోని మానసిక వికలాంగులకు మరి సొంత గూడు కోసం మరి మేము చేపడుతున్నటువంటి భూదాన యజ్ఞం కార్యక్రమంలో భాగంగా మరి ఒక గజానికి 10,000 రూపాయల చొప్పున మీకు తోచిన విధంగా ఆర్థిక సాయం అందించి మరి అభాగ్యుల సొంత గూడు కలను నెరవేరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ, మరి నూతన భవన నిర్మాణానికి మరి మీకు తోచిన విధంగా సిమెంట్ కానీ, మరి స్టీల్ కానీ, అదేవిధంగా డస్ట్ కానీ, మరి వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించి మరి అభాగ్యుల సొంత గూడు కలను నెరవేరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల మరి భూదాన యజ్ఞం కార్యక్రమంలో భాగంగా ఒక గజం భూమి కొరకు ఆర్థిక సాయం అందించినటువంటి మరి ఆముదాల శ్రీధర్ గారికి, పద్మావతి గారులకు, అదేవిధంగా వంశీధర్ గారికి, మరి కాశీరావు భవ్య గారులకు ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మరి మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you అండి. Thank you so much.